హలో హాయ్ అండి, welcome to bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వులు పల్లి లడ్డు అండి. ఫస్ట్ అయితే నేను ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో బుడ్డలిత్తనాలు వేయించుకుంటున్నానండి. పల్లీలు అయితే బాగా దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడైతే మనము దీంట్లో నువ్వులు వేసుకుందామండి. అదే ప్యాన్లో ఇప్పుడు బుడ్డలిత్తనాలు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో నువ్వులు వేసుకొని లోని వరకు దోరగా వేయించుకుందాము. నువ్వులు వేసిన వెంటనే పటపటా అని చిడతాయండి. కొద్దిగా ఒక్క చుక్క వాటర్ వేసి తడిపినామంటే కొంచెం లోని వరకు వేగుతాయన్నమాట. ఇప్పుడు నేను దీంట్లో వాటర్ వేస్తాను లైట్గా. లైట్గా ఇలా వాటర్ వేసినామంటే లోని వరకు బాగా వేగుతాయండి నువ్వులు. వాటర్ వేసాను కదా అని దండిగా పోయొద్దండి, ఓన్లీ కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ నీళ్ళు ఏంపుకోండి. ఎందుకంటే చిడతాయి, చిట్టకుండా లోని వరకు బాగా ఏగుతుందన్నమాట నువ్వు పప్పు. కాల్షియం రిచ్ సోర్స్ నువ్వులు పల్లి లడ్డు అండి, చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి, చూపిస్తాను మీకు ఎలా చేయాలో. నువ్వులు వేగేటప్పుడు మంచి సువాసన రావాలండి. అట్లా వేగితేనే నువ్వు పప్పు బాగా వేగిందని అర్థము. మంచి స్మెల్ వచ్చాక నువ్వులు అప్పుడు తీసి పక్కకు పెట్టుకోండి, లేదంటే టేస్ట్ మనకు అంత బాగా అనిపించదు. ఇట్లా బాగా లోపలి వరకు వేగిందంటే పప్పు చాలా సువాసన ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంతసేపు మనము పల్లీలు వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే నువ్వులు కూడా వేసుకుందాము. నెక్స్ట్ మనము మన ప్యాన్లో కొబ్బరి వేయించుకుందామండి. కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసానండి. ఇప్పుడైతే దీంట్లో కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి వేసి బాగా దోరగా వేయించుకుందాము. ఈ కొబ్బరి అయితే మనము కూరల్లో వేసుకునే కొబ్బరి కాదండి, మనము నాగుల చవితికి తీసుకొచ్చుకుంటాం కదా కొబ్బరి, కొత్త కొబ్బరి అండి, అట్లాంటి కొబ్బరి అదైతేనే లడ్డులోకి బాగా టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేయించుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దోరగా వేయించుకోవాలి కొబ్బరి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి లడ్డు. ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న ఈ కొబ్బరి కూడా ఈ నువ్వుల దగ్గర వేసుకుందామండి. నెక్స్ట్ మనము గోందు వేయించుకుందాము. ఇది గోందండి, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఒకసారి మీరు ప్యాకెట్ చూసినట్టయితే గోంద్ ఫర్ లడ్డు అని ఉంటుంది. ఇదైతే గోంద్ కటేరా అనేది వేరు, గోంద్ అనేది వేరండి. గోందుకి లడ్డు అనేది మాత్రమే ఇది సపరేట్గా వస్తుంది. గోంద్ కతేరా అనేది నీళ్ళల్లో నానబెట్టుకొని మనం జ్యూస్లలో దానిలో వేసుకోవడానికి. ఇదిగోండి గోంద్ అంటే ఇలా ఉంటుంది అనమాట. దీన్ని మనము నెయ్యిలో వేసినామంటే మనము గోందును ఇలా నెయ్యిలో వేస్తే మనం బియ్యం పిండి అప్పడాలు ఎలా వేగుతాయో అలా వేగుతాయండి. ఇది హెల్త్కి చాలా మంచిది, బోన్స్కి కూడా చాలా మంచిది అనమాట.
బయట కూడా మనకి బయట మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది ఆయుర్వేద షాపులలో. చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో ఒకసారి మీరు చూస్తున్నట్లయితే. చూసారా గోంద్ అయితే ఎలా బాగా పొంగిందో, ఎంత బాగుందో, ఇలా వడియాల్లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని మనము బెల్లంతో వేసి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనము ఇందులో కొన్ని రాగులు వేయించుకుందామండి. ఇదిగోండి మనం వేపి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, కొబ్బరి, గోందు, రాగులండి మొత్తం ఇవి. వీటిని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు మనము బెల్లం వేసి మిక్సీ పడదాము. ఇదిగోండి బెల్లం అయితే నేను ఇది యూస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది పొడి బెల్లము, చాలా బాగుంటుంది. ఇది రిలయన్స్ మార్ట్లో కానీ డిమార్ట్లో కానీ అవైలబుల్గా ఉందన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది ఇది పౌడరు. ఇదిగోండి ఇలా వేసుకున్నాక దీంట్లో మనము మనకు తగినంత బెల్లం వేసుకుందాము. ఇదిగోండి మొత్తం ఇలా పొడి చేసుకోవాలి మనం పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా. ఇప్పుడు దీన్ని లడ్డుగా చుట్టుకుందాము. మీకు లడ్డు రాకపోతే కొద్దిగా నెయ్యి వేసుకోండి, లడ్డు వచ్చేటట్టుంటే ఏం అవసరం లేదు. ఇదిగోండి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. హెల్త్కి ఎంతో మంచిదండి ఈ లడ్లు. మంచి కాల్షియము అన్ని విటమిన్స్ ఉంటాయన్నమాట. తప్పకుండా రోజు ఒకటి తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. చూస్తున్నారు కదా నా వీడియోస్ మీకు నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.